Ashada masam bonalu అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మా దగ్గర కూడా అయితే bonalu స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఈరోజు మేమైతే బోనం చేయలేదు. అమ్మవారికి అయితే బియ్యం వడి బియ్యం అనేది పోస్తున్నాను. వడి బియ్యం కావాల్సినవన్నీసి ఇగో ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం నేను అమ్మవారికి అయితే ఆషాఢ మాసంలో బియ్యం అనేది పోయడము. బోనం అయితే నెక్స్ట్ ఇయర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇంక ఇంట్లో గృహప్రవేశం అవి కాలేదు కాబట్టి బోనం చేయాలో వద్దో అనేసి కొంచెం అయోమయంలో ఉన్నాను. కాబట్టి ఈ ఇయర్ అయితే జస్ట్ నీళ్ళ శాఖ పోసేసి ఇంకా అమ్మవారికి అయితే బట్టలు బియ్యం అనేది పోద్దాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే బోనం ఎత్తుతాను అనేసి మొక్కేసుకున్నాను. ఇంకా ఈ రోజైతే నేను వడి బియ్యం అయితే ఈ విధంగా తయారు చేస్తాను. ఏమన్నా దీంట్లో మార్పులు చేర్పులు ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం అయితే సరిదిద్దుకుంటాను. ఇంకా నాకైతే ఒక ఆమెనైతే అడిగితే జస్ట్ మనం ఇంట్లో వడి బియ్యము ఎలా పోసుకుంటామో అలాగైతే చేసుకోవడమే అమ్మవారి కోసం అనేసి చెప్పారు. కాబట్టి నేనైతే మనస్ఫూర్తిగా ఈ విధంగా అయితే వడి బియ్యం అనేది పోసుకుంటున్నాను. ఇంకా అమ్మవారు అయితే నన్ను కరి కనుకరించాలని కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇగో ఈ విధంగా ఇంకా అమ్మవారికి టెంకాయ, బట్టలు, వడి బియ్యము, ఇంకా నీళ్ళ గుట్ట తీసేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. అక్కడ పెట్టేసి ఇంకా పూజ అనేది చేసుకుంటున్నాను. ఒక గిన్నె తీసేసి కడాయి తీసేసుకొని కడాయిలో నేనైతే పసుపు కుంకుమ అనేది వేసుకున్నాను. పసుపు కుంకుమ వేసుకొని ఇంకా బియ్యం కూడా వేసుకుంటున్నాను. అంటే బియ్యము ఎంత వేసుకోవాలి ఏంటిది అయితే నాకు తెలియదు. ఇంకా చిన్న చాట నుండి అయితే నేను బియ్యం వేసుకున్నాను. ఇలా బియ్యం వేసుకొని కొందరైతే కిలోన్నర బియ్యం వేసుకోండి, లేదంటే ఐదు కిలోల బియ్యం వేసుకోండి అని కూడా చెప్పారు. ఇంకా నేను ఈ విధంగా బియ్యం వేసేసుకొని ఇంకా దీంట్లో అయితే పసుపు అయితే తీసుకున్నాను. పసుపు తీసేసుకొని కొంచెం వేసుకొని దాని తర్వాత మళ్ళీ పసుపు ఆయిల్ అనేతో వేసేసుకున్నాను. పసుపు ఆయిల్ వేసుకొని ఇంకా మొత్తము రెండు చేతులతో కలుపుకున్నాను. అంటే వడి బియ్యము ఐదు మంది కలుపుతూనే బాగుంటుంది అనేసి అనుకున్నాను నేనైతే. కానీ ఇంట్లో నేను ఒక్కదాన్ని ఉన్నాను కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్ని అయితే కలుపుకున్నాను. అంటే వడి బియ్యము ఒక్కరు కలుపుకొచ్చా ఐదు మంది ముత్తైదు కలపాలనేది నాకైతే తెలియదు. ఇంకా చుట్టుపక్కల అయితే ఇక్కడ ఎవరు తెలియదు, నాకు అంతా కొత్త కాబట్టి. ఇంకా ఈ రోజైతే నేనైతే ఒక్కదాన్ని వడి బియ్యం అనేది కలుపుకున్నాను. పెళ్ళిలో నేను అలా చూశాను, ఐదుగురు ముత్తైదులు కలిపి అలా కలు వేసేసుకుంటారు, అలా ఉంటే చాలా బాగుండేది అని అనుకున్నాను. ఇంకా తమలపాకులు అయితే నేను రెండు రెండు తమలపాకులు అనేది పెట్టేసుకున్నాను. ఇంకా మంచిగా తమలపాకులు పెట్టేసుకొని ఇంకా వడి బియ్యానికి కావాల్సినవన్నీ కుడుకలు, ఖర్జూర, పసుపు కొమ్మలు, సోంపు ఇవన్నీ ఇంకా పెట్టేసుకొని పూలతో కూడా అలంకరించుకున్నాను. ఇలా పువ్వులు కూడా వేసేసుకొని ఇంకా వడి బియ్యంలో అయితే అన్నీ పెట్టేసుకొని ఇంకా అమ్మవారి కోసం అయితే చీర నా వంతు ఈ విధంగా ఈరోజు ఫస్ట్ టైం చేశాను. ఇంకా దీంట్లో ఏమైనా పొరపాటు ఉంటే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే నాకైతే తెలియదు. ఇంకా నేనైతే నాకైతే సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు, ఎలా పోయాలి ఏంటిది అనేసి. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. నాకు దీంట్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే నా యూట్యూబ్ మెంబర్స్ ఖచ్చితంగా చెప్పండి. వడి బియ్యం కోసం ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్స్ కూడా పెట్టుకున్నాను.
ఇంకా పెట్టేసుకొని ఇలానే అలంకరణ అయితే చేసేసుకున్నాను చూడండి. ఈ విధంగా నాకైతే ఈరోజు ఎందుకో చాలా అంటే చాలా బాగా అనిపించింది అమ్మవారికి వడి బియ్యం పోయడమే. ఎందుకంటే నేను సడన్గా అనుకున్నాను అమ్మవారికి అయితే ఈసారి ఖచ్చితంగా బియ్యం పోయాలనేసి, ఇక్కడ కొత్త మేము అలాగనేసి ఇంకా బియ్యం పోదాము ఈసారి, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే బోనం తీసుకుందాం అనేసి చేశాను. ఆషాఢ మాసంలో చాలా bonalu అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. అలాగే శ్రావణంలో కూడా జరుగుతాయి. శ్రావణంలో తక్కువ bonalu జరగడం, కానీ ఆషాఢ మాసంలో అయితే చాలా మంచిగా జరుగుతాయి bonalu అయితే. ఇంకా అమ్మవారికి అయితే ఈ విధంగా ఇంకా చీర అనేది తీసుకున్నాను చూడండి. ఇంకా అక్కడ కొట్టడానికి టెంకాయ, కొన్ని ఫ్లవర్స్, ఇంకా అగరబత్తీలు కూడా తీసేసుకొని ఇంకా నేనైతే అక్కడ సాకపోయడానికి నీళ్ళు ఒక చెంబు తీసేసుకొని దాంట్లో కొద్దిగంత పసుపు కుంకుమ వేసుకున్నాను. పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకా దాంట్లో వాటర్ అనేది పోసుకున్నాను. ఫుల్గా వాటర్ పోసేసుకొని ఇంకా మనకు వేప కొమ్మలు ఉంటాయి కదా, ఇంకా వేప కొమ్మలు కూడా వేసేసుకొని ఒక రెండు ఫ్లవర్స్ వేసుకొని వేప కొమ్మలు కూడా మంచిగా డెకరేషన్ ఈ విధంగా అయితే చేసేసుకున్నాను మంచిగా. ఇంకా నేను దీంట్లో కొంచెము అక్షంతలు కూడా వేసాను. అక్షంతలు కూడా వేసేసి ఇంకా మేమైతే గుడికి వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. గుడికి వెళ్ళే ముందు ఇంకా పూజ గదిలో పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకొని ఇంకా మేమైతే అక్కడ టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాము. అక్కడ టెంపుల్ దగ్గర ఇంకా మధ్యాహ్నం టైంలో కాబట్టి రష్ అనేది తక్కువనే ఉంది. అయితే అక్కడ ఒక కోడిని తీసుకొని ఇంకా కోడిని కూడా కోసాము. చాలామంది కోళ్ళు కోస్తున్నారు, ఆటలు కోస్తున్నారు. ఇంకా మేమైతే ఫస్ట్ టైం కాబట్టి ఒక కోడిని తీసుకొని కోడి అయితే కోసాము చూడండి గుడి అయితే. ఇంకా లోపల అమ్మవారికి వడిబియ్యం పోసే వాళ్ళు లోపల పోస్తున్నారు, బోనం ఎక్కించే వాళ్ళు బయట ఎక్కిస్తున్నారు, ఇంకా ఆటలు అవి కట్ చేసే వాళ్ళు, ఈ వాటర్ ఇదంతా ఉంది కదా అదనమాట. ఇంకా అక్కడైతే మాకు దర్శనం అయితే చాలా బాగా దర్శింది. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయినాక ఇంకా కోడిని అనేది కోసుకొని వచ్చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసి బగారన్నము పూరి చికెన్ అయితే చేసుకున్నాము. ఈరోజు మా ఇంట్లో ఆషాఢ మాసంలో bonalu అనేది ఈ విధంగా జరిగాయి. ఇంకా తినేసి కొద్దిగంత రెస్ట్ తీసేసుకొని ఇంకా నా నైట్ టైంలో ఇంకా పలహార బండి అయితే ఉంటుంది కాబట్టి ఇంకా నైట్ టైం అయితే వెళ్ళాము. అక్కడ పోతురాజు డ్యాన్సెస్, ఇంకా అమ్మవారికి అయితే దర్శనం అనేది బాగా జరిగింది. చాలా అంటే చాలా రష్ ఉంది, చాలా బాగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. నేనైతే ఫస్ట్ టైము ఈ విధంగా ఇక్కడ చూడడము నాకైతే చాలా బాగా నచ్చింది. మరి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.